దేవుని మందిరాన్ని అపవిత్రపరచి, దేవుని బలి నైవేద్యాన్ని ఆపివేసి, యెరూషలేము దేవాలయాన్ని అపవిత్రపరచి, అన్యుల చేత గుర్రాల చేత తొక్కించి దేవుని బిడ్డలను హింసిస్తాడు. ఆ అంత్యకాలంలో అగ్ని పరీక్ష వంటి ఆ మహాశ్రమల కాలంలో ఒకవేళ నీవు నేను బ్రతికి ఉంటే, మనం బ్రతికుండగానే వాడు వస్తే మరి మనం నిలబడగలమా? మన విశ్వాసాన్ని కాపాడుకుంటామా? యేసయ్య కోసం చచ్చిపోవటానికైనా సిద్ధపడిపోతామా? మరి మన విశ్వాసం ఆ స్థాయిలో ఉన్నదా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. దినాలు చెడ్డవి, సమయాన్ని పోనివ్వకూడదు. ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నాం, దేవుని మహాకృప. రేపు మనం ఉంటామో లేదో మనకు తెలియదు. నిద్రపోతున్న వాళ్ళు వాళ్ళలో లేస్తున్న వాళ్ళు సగం మందే దాదాపు, ఏమో మనకు తెలియదు. ఆ మారొచ్చులే, చూద్దాంలే, టైం ఉందిలే, నాకు ఆరోగ్యం ఉంది, వయసు ఉంది, ఇంకా నేను ఒక్క కనీసం పది పదిహేను సంవత్సరాలు బతకపోతానా, ఈ లోపు మార్చుకుందాంలే, సరి చేసుకుందాంలే అనుకుంటే పొరపాటు. నువ్వు బ్రతికి ఉండటం నీ ఆరోగ్యం మీద ఆధారపడలేదు, దేవుని కృప మీద ఆధారపడదు. ఏమో నీ అవకాశం పోతే, నువ్వు సరి చేసుకుందామని లో అనుకునే లోపే పోతే, ఈ రాత్రి పోతే, మన ప్రాణం పోతే, సరి చేసుకునే టైం లేకుండానే పోతే మన పరిస్థితి ఏమైపోద్ది? ఫస్ట్ నుంచి ఎంతో భక్తిగా మనం క్రైస్తవులుగా దే మొట్టమొదటిగా కొత్తగా దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు ఎంత భయం కలిగి ఉన్నాం చెప్పండి. నేను కూడా ఎంత భక్తి కలిగి ఉన్నాం మనం. పాపం అంటే ఎంత భయం వేసేది మనకి. ఆదివారం రాగానే ఎంత పరిగెత్తుకుని వెళ్ళేవాళ్ళం, ఎట్లా పాటలు పాడేవాళ్ళం, ఎట్లా ప్రార్థన చేసేవాళ్ళం, సువార్త అంటే ఎంత ఆసక్తి ఉండేది మనకి. కానీ రాను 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 సీనియర్లం అయిపోతున్న కొద్దీ, సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ నిర్లక్ష్యం, అశ్రద్ధత, సోమరితనం మన శరీరాల్లో చోటు చేసుకొని అన్నిటికీ దూరం అయిపోతాం, దూరం అయిపోతాం. ఆరంభము కంటే అంతము మేలైనదిగా, మహిమకరమైనదిగా, ఆశీర్వాదకరమైనదిగా ఉండాలి. మరి నువ్వు మొట్టమొదట్లో అంత వెలుగు వెలిగి ఇప్పుడు తప్పన ఆరిపోతే, ఒకవేళ నీ ప్రాణం పోతే పరిస్థితి ఏంటి? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి మనందరితో ఈ ఈ విషయం చెప్తున్నాడు. ఒక వెలుగు వెలిగిన నువ్వు ఎంత మంచి సేవ చేసావు, ఎన్ని పాటలు పాడావు, ఎంత ప్రార్థన చేసావు, ఎంత ఆసక్తి చూపించావు, పాపాన్ని ఎంత అసహించుకున్నావు ఒకప్పుడు నువ్వు, డబ్బును ఎంత అసహించుకున్నావు, అందాన్ని ఎంత అసహించుకున్నావు, లోకంలో ఉన్న చెడు సాహిత్యాన్ని ఎంత అసహించుకున్నావు, అబద్ధాన్ని ఎంత అసహించుకున్నావు ఒకప్పుడు నువ్వు.
ఒకప్పుడు అసహ్యించుకున్న దాన్నే మళ్ళీ అసహ్యంగా ఆశపడుతున్నావే ఇప్పుడు. ఏది ఒకప్పుడు అసహ్యించుకున్నావో దాన్ని వెనకాలే పరిగెడుతున్నావే. భక్తిలో దిగజారిపోయిన జీవితం కాదా ఇది? ఏది వద్దనుకున్నావో దాన్నే ఇప్పుడు, ఏది విసర్జించావో అసహించుకున్నావో దాన్ని ఎత్తుకుంటున్నావు, ఎత్తుకోవడానికి ఇష్టపడుతున్నావు. ఒకప్పుడు డబ్బు ఎందుకండి, నేను పరలోకం చేరాలి, దేవుని దేవుడి నాకు ఇంపార్టెంట్ అన్నావు. ఇప్పుడు డైలాగ్ మారిపోయింది, డబ్బు వెనకాల పరిగెడుతున్నావు. ఈ లోక మర్యాదలు, లోక సాంప్రదాయాలు వద్దనుకున్నావు ఒకప్పుడు. ఈ అన్యులు చేసే ఆ తంతువులకు, ఆ ఆనంద సంతోష ఆ కార్యక్రమాలకు వెళ్ళి డ్యాన్సులేసి ఆనందించే ఒకప్పుడు వద్దనుకున్నావు. వద్దనుకున్న మళ్ళీ అది అందంగా కనిపిస్తుంది ఇప్పుడు, అందులో గెంతుదామనిపిస్తుంది ఇప్పుడు, ఆశ కలుగుతుంది దాన్ని చూస్తుంటే. అంటే ఏమైపోతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా? నీ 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 ప్రాణం నీకే, నీ ప్రాణానికి నువ్వే లెక్క చెప్పాలి, నీ జీవితానికి నువ్వే లెక్క చెప్పాలి, నా జీవితానికి నేనే లెక్క చెప్పాలి. నీ పక్కన నీ భర్త ఉన్నా, నీ అమ్మ ఉన్నా, మీ నాన్న ఉన్నా, పిల్లలు ఉన్నా ఎవ్వరు నిన్ను కాపాడలేరు. Nobody can save you. ఎవ్వరు కాపాడలేరండి, ఎవరికి వాళ్ళే లెక్క చెప్పాలి. నేను చెప్పిన ఒక మాట చివరిగా, తల్లిదండ్రుల కంటేను, భర్త కంటేను, భార్య కంటేను, పిల్లల కంటేను మనకు దేవుడే ముఖ్యం. ఇదంతా ఆట, ఇదంతా బొమ్మలాట. నువ్వు తండ్రిగా నటించు, నువ్వు తల్లిగా నటించు, మీరు పిల్లలుగా నటించని, ఇది ఒక నాటకం. ఈ బంధాలు శాశ్వతమైన బంధాలు కాదు. పరలోకంలో భార్యాభర్తలు ఉండరు, అమ్మా నాన్నలు లేరుగా. ఇక్కడ మాత్రమే చెప్పుకోవటానికే వాళ్ళే శాశ్వతం కాదు. వాళ్ళు కూడా దేవుడు ఇస్తేనే వచ్చిన వాళ్ళు, దేవుడిచ్చిన ఆశీర్వాదం అది. నీకు తల్లి తండ్రి బిడ్డలు దేవుడిచ్చిన కృపండి. దేవుడే అనకపోతే నీకు జీవితంలో వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. అంతా దేవుడిచ్చిందే. ఏదైనా ఈ లోకంలో విడిచిపెట్టి పోవాల్సిందే. నువ్వు ఎంతగా ప్రేమించిన కొడుకైనా సరే వెళ్ళిపోయి మర్చిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. నీకు దేవుడు అంతిమంగా నీకు చివరిగా మిగిలేది దేవుడు. దేవునితో సహవాసం కోల్పోయి బ్రతికితే అగ్నిగుండం పాలైపోతారు. అక్కడ అగ్ని ఆరదు, బుడుగు చావుదు, ఆ మంటలు తట్టుకోలేవు. యుగ యుగాలు ఏడుస్తూ కన్నీరు కారుస్తూ ఉంటావు. భయంకరమైన శ్రమ అది. ఒకళ్ళు నీవు పరలోకానికి వెళ్ళిపోయి నీ పిల్లలు కాలుతూ ఉంటాయి, మరి నీకు ఇష్టమేనా? నీ పిల్లలు యుగ యుగాలు అక్కడ కాలుతూ ఉండాలి, నువ్వు మాత్రం పరలోకంలో దేవుని ఎంత ఆనందపడుతూ ఉంటావు. ఇష్టమేనా నీకు? నీ భర్త కాలుతా ఉంటుంది, నీ పిల్లలు కాలుతూ ఉంటుంది, మీ అమ్మగారు కాలుతూ ఉంటుంది, నువ్వు పరలోకానికి వెళ్ళిపోతే ఇష్టమేనా? మరి ఎందుకని తీసుకురావట్లేదు వాళ్ళని? నువ్వు ఎందుకు గట్టిగా అన్ని విషయాల్లో గద్దిస్తావే? తప్పు చేస్తే పిల్లల్ని గద్దిస్తావే? మీ తల్లిదండ్రులు కూడా ఒక్కోసారి గద్దిస్తాం కదా మనం, ఏదైనా మాట అన్నప్పుడు, ఏదైనా తెలివి తక్కువ మాట మాట్లాడినప్పుడు. మరి ఈ విషయంలో ఎందుకు గద్దించలేకపోతున్నావు? నీకు అధికారం లేదా? నువ్వు నరకానికి వెళ్ళిపోతావు దేవుని మందిరం రాకపోతే. ఇష్టానుసారం బ్రతికితే నువ్వు పోతావు, నరకానికి పోతావు. నువ్వు నరకానికి పోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు రా అని తోడుకొని ఎందుకు రాలేకపోతున్నావు? కొట్టేస్తారు, చంపేస్తారు నిన్ను. నువ్వు లాక్కొని వస్తే చంపేస్తారండి. ఎన్ని విషయాల్లో లాగలేదండి మీరు.
తల్లిదండ్రులు చేపట్టుకుని లాగలేదా? ఈసడించుకోలేదా భర్తను? కానీ ఎప్పుడు జరగలేదు అది. మరి అన్ని విషయాల్లో ఈసడించుకున్నప్పుడు ఇక్కడ మహా అయితే ఒక దెబ్బ కొడతాడు అంతే కదా. యేసయ్య కోసం భరించు, నీ భర్త మారతాడు కదా, పరలోకానికి వస్తాడు కదా. నీ పిల్లలు మారి పరలోకానికి వస్తారు కదా, నీ తల్లిగారు మారి పరలోకానికి వస్తారు కదా. చెంప దెబ్బ ఒకటి కొడితే కొట్టినేవండి. మీ భర్త గారు ఎన్నిసార్లు కొట్టలేదు? నీ భార్యను మరియు ఎన్నిసార్లు కొట్టలేదు? నీ నీకు ఒక దెబ్బ పడింది అనుకో అంతే. యేసయ్య కోసం ఒక దెబ్బ కూడా పడలేము పడలేము మనం. మరి సువార్తకి వెళ్ళినప్పుడు ఈరోజు క్రీస్తు విరోధులు ఎంతోమంది పాస్టర్లని పిచ్చిగా ఘోరంగా కొడుతున్నారు. మరి వాళ్ళు ఎట్ట భరిస్తున్నారు? నువ్వు ఒక చెంప దెబ్బ కూడా భరించలేవే యేసయ్య కోసం. వాళ్ళు వాళ్ళు ప్రాణాలు ఇచ్చేస్తున్నారు యేసయ్య కోసం. కాబట్టి మన విశ్వాసం అట్లా ఉండాలండి. అంత్యకాలంలో విశ్వాసాన్ని కాపాడుకొని గట్టిగా పట్టుకొని యేసయ్య కోసం నిలబడితేనే ఎప్పటికైనా చావేనండి. నువ్వు తప్పించుకున్న ఏదో ఒకరు చచ్చిపోతావు కదా, అదే యేసయ్య కోసం చచ్చిపోవటమే. అలాంటి ధైర్యం, సింహానికి ఉన్న ధైర్యం ఉండాలి. అలాంటి విశ్వాసం మనకు ఉండి భక్తి జీవితంలో ముందుకెళ్ళాలి. దేవుడు అట్టి కృప మనకందరికీ అనుగ్రహించునుగాక.